హలో ఫ్రెండ్స్, ఈ దసరాకి అయితే మనం బిగ్ ఆఫర్ అయితే ఇస్తున్నాం, బంపర్ ఆఫర్ అండి. ఏంటి ఆఫర్ అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. Three thousand nine hundred ninety nine రూపీస్కి టూ శారీస్ సెమీ గద్వాల అయితే ఇస్తున్నాము. యాక్చువల్గా ఈ శారీని మనం four thousand eight hundred rupees plus shipping ఒక్క శారీని అయితే అమ్మాము. మీరు చూడొచ్చు, మరొక ఛానల్లో జగిని సంతోషి కలెక్షన్ ఛానల్లో అయితే మీరు చూడొచ్చు. అండ్ మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ మనకి హెవీ పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ పైన బార్డర్ కూడా ఉంటుంది. చూడండి బార్డర్, ఇది ఫుల్ డాలర్ బూటా, పైన కంచి మంచి బార్డర్, కంచి బార్డర్ అయితే ఇస్తారు. అండ్ ఫుల్ ఆఫ్ బూటా చూసారా, కంచి పళ్ళు ఉందండి. కంచి పళ్ళు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఎక్కడ ఇస్తారు చెప్పండి, అండ్ ఫ్రీ షిప్పింగ్లో. అండ్ ఇప్పుడు ఏంటంటే మన ఛానల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే ఈ ప్రైజెస్ ఇస్తున్నామండి. కావాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ ఆప్షన్ ఉంది. మీరు శారీ చూస్తా అంటే లైట్ వెయిట్, ఏం వెయిట్ కాదు, మీకు బాడీకి స్ట్రెచబుల్గానే ఉంటుంది శారీ అయితే. మేము తక్కువ ఇస్తున్నాము కాబట్టి శారీ క్వాలిటీ లేదేమో అని అనుకోవద్దు, ఎందుకంటే అంత మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంది. నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి, మీకు అందులో ఉన్న ఫైవ్ శారీస్ కలర్స్ అండ్ ఇప్పుడు ఇందులో ఉన్న ఫైవ్ కలర్ కలర్ శారీస్ అయితే వేరు. ఇందాక మనకి గ్రీన్కి డార్క్ మెరూన్ తీసాము, ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ అండి. చాలా బ్యూటిఫుల్గా అయితే కలర్స్ అయితే ఉన్నాయి. Three thousand nine three రా రా three thousand nine hundred ninety nine రూపీస్కి టూ శారీస్ అండి, ఇన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఏంది ఇవాళ పోలేదా అక్కడికి బతుకమ్మ కాడికి? ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది శారీ అండి, ఇది శారీ.
మనిషి అత్తాయి మనిషి మనిషి అత్తాను. హలో,
నెక్స్ట్ ఇంకొక చార్ట్ చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
నాలాంటిది కూడా తీసుకున్నావా? ఇచ్చిన ఇప్పుడే చెప్పిన అన్ని అడుగుతా దాని గురించి కూడా. వచ్చినాయా చీరలు? మరి నాలుగు చీరలు చెప్పినాగా.
ఈరోజు ట్రాన్స్పోర్ట్ బంద్.
ఎన్ని నేను వారం అవుతుందమ్మా నీకు మరి బ్లౌజులు కుట్టుకోవాలి చెప్తుందంట.
ఓకేనా అండి, మిస్ అవ్వకండి. దసరా దీపావళి ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మరొక ఛానల్ జైని సంతోషి కలెక్షన్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఫాలో అవ్వండి. Bye bye.